హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఏంటంటే చాలామంది ఇన్స్టాగ్రామ్లో కానీ స్టేటస్లలో ఏం పెడతారంటే అదృష్టం అనేది దురదృష్టం ఏమి ఉండదు, కష్టపడితే అవుతుంది అని అంటారు. కానీ నాకు తెలిసి అది మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే అదృష్టం అనేది ఖచ్చితంగా ఉంటేనే అవుతుంది, లేకపోతే ఆ పని కాదు. ఎందుకంటే ఉదాహరణకు ఇది నా పొలం, 1 ఎకరం. పక్కన 2 మిషన్లు వచ్చినాయి, ఆ హార్వెస్టర్లు. సాయంత్రం వరకు కోసిండ్రు, ఒక 3 వరకు కోసిర్రు. ఆ తర్వాత నా పొలంలో దిగినాక కొంచెం ఒక మడి వరకు కోసిన తర్వాత మిషన్లు 2 ఖరాబ్ అయిపోయినాయి. ఇగో అట్లా. ఎందుకంటే మన టైం బాగలేనప్పుడు అది ప్రకృతి అయినా సరే వస్తువు అయినా సరే అన్నీ మనకు వ్యతిరేకంగానే ఉంటాయి. కానీ అన్నిటికీ మనం పాజిటివ్గా తీసుకొని పోతూనే ఉండాలి. ఇక ఏం కాదు, అది మన మంచికే అని. ఆ టైంలో మనకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, ఏంటిది నాకు ఇలా జరుగుతుందో అనిపిస్తుంది. కానీ చూద్దాం నెక్స్ట్ రేపు ఎలా ఉంటుందో, తర్వాత ఎట్లుందని చూసుకుంటూ పోవడమే లైఫ్. నేను కూడా ఆ హోప్ తోటే వెళ్తున్నా. ఇగో ఈరోజు కూలోళ్ళను పెట్టిన, ఒక నలుగురిని పెట్టి కోపిస్తున్నా. డబల్ ఇప్పుడు ఏంటంటే మిషన్ తోటి అంటే ఎమ్మటే పని అయిపోవు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కోపియాలి, మళ్ళీ దగ్గర వేయాలి, మళ్ళీ పడుగు తొక్కాలి, మళ్ళీ గడ్డి గుంజాలి, అట్లాంటి చాలా పని ఎక్కువ ఉంటుంది. అందుకనే అదృష్టం అనేది దురదృష్టం అనేది ఖచ్చితంగా మనిషికి ఉంటాయి. ఏంటంటే ఇక డబ్బు ఉన్నోడు ఏదో చెప్పంగానే అట్లా అనిపిస్తుంది, కానీ అదేదో ఒకటి సహకారం అనేది ఉంటేనే మనిషికి కలిసి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్, బాయ్.